అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణం నుంచి శ్రీశైలంకు పెద్ద ఎత్తున శివస్వాములు పాదయాత్రగా శనివారం తరలి వెళ్లారు. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేసి ఇరుముడి కట్టుకుని గురుస్వామి చంద్రమోహన్ ఆధ్వర్యంలో దాదాపు 200 మంది శివమాలదారులు పాదయాత్రగా తాడిపత్రి పట్టణం నుంచి నంద్యాల, వెంకటాపురం అభయారణ్యం మీదుగా శ్రీశైలంకు వెళ్లడం జరుగుతుందని పేర్కొన్నారు. అంతకంటే ముందు తాడిపత్రి పట్టణంలోని పెన్నా నది ఒడ్డున వెలసిన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో రుద్రహోమ యాగం చేపట్టి పాదయాత్ర సజావుగా పూర్తి కావాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అంటే అక్కడే పైన ఉండండి స్వామి. ఆడే ఆడిస్తాము.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
స్వామి కొండ ఇప్పుడు స్వామి వారికి దక్షిణ వేసి కట్టుకొని పోలా.
ఓం నమః శివాయ.
దక్షిణ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.